నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులలో రెండవ రోజు అమ్మ ఇరవై మూడవ తేదీ రెండవ రోజున గాయత్రి మాతగా మనకు దర్శనమిస్తుంది. నవదుర్గలలో బ్రహ్మచారిణి రూపంగా మనకు దర్శనమిస్తుంది. ఈ అవతారంలో, ఈ అలంకారంలో అమ్మను మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, పూజ చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అనే దాని గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గాయత్రీదేవి అంటేనే వేదమాత, వేద జనని, సకల వేదాలకు మూలాధారమైనటువంటి తల్లి. అంతేకాకుండా మనం ప్రతి ఒక్క దేవి దేవత ఆరాధనలో స్వామికి లేదా అమ్మకు నైవేద్యం పెట్టేటప్పుడు గాయత్రి మంత్రం చదువుతూనే మనం నివేదన జరుపుతాం, నివేదన పెడతాం. అంతేకాకుండా ఈ తల్లి ఐదు ముఖాలతో కూడి ఉంటుంది. ఈ ఐదు ముఖాల యొక్క ఆంతర్యం ఏంటి అంటే ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ, ఈ ఐదు ముఖాలు ఉంటాయి. ముక్త అంటే ముత్యాల రంగు, విద్రుమ అంటే పగడాల రంగు, హేమ అంటే బంగారు రంగు, నీల అంటే నీలి రంగు, ధవళ అంటే తెల్లని తెలుపు వర్ణం. అంటే ఈ ఐదు ముఖాలు కూడా పంచభూతాలకు సంకేతంగా చెప్తాం. అంటే మనం పూజలో కూడా మన పూజ అంతా కూడా ప్రతి దేవి దేవత ఆరాధన కూడా పంచభూతాత్మకమయ్యే ఉంటుంది. అంటే మనం చేసేటటువంటి యజ్ఞం, తర్వాత జపం, ధ్యానం, మంత్రం, తర్వాత మనం భగవంతునికి సమర్పించేటటువంటి పుష్పాలు, ఆకులు, ఇవన్నీ కూడా పంచభూతాత్మకమై ఉంటాయి. కాబట్టి ఈ దీనికి సంకేతంగా అమ్మ మనకు ఐదు ముఖాలు తెలియజేస్తుంది. అంతేకాకుండా రామాయణాన్ని వాల్మీకి మహర్షి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచన చేశాడు. దాని యొక్క ఆ ఇరవై నాలుగు వేల శ్లోకాలలోని ఇరవై నాలుగు అక్షరాలను సంపుటీకరణ చేసినదే ఈ గాయత్రి మంత్రం. అంతేకాకుండా ఈ అమ్మను ఆరాధించటం వలన మనలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా తొలగిపోతుంది. ఈ తల్లి కమలంలో కూర్చొని ఉంటుంది, హంస వాహనంగా కలిగి ఉంటుంది. హంస దేనికి చిహ్నం అంటే పాలను నీళ్లను కలిపి మనం ఒక చోట పెడితే రెండింటిని వేరు చేసేటటువంటి, అంటే నీటిని వేరు చేసి పాలను గ్రహించేటటువంటి శక్తి కలిగి ఉంటుంది. అంటే మనం గాయత్రి మాతను పూజించటం వలన మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది పోయి మంచి జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఈ మంత్రము ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః అనేది స్వాహాకారం, తత్ అంటే నా యొక్క, సవితుర్వరేణ్యం అంటే సూర్య భగవానుని యొక్క అని, తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అంటే స్వామి యొక్క దివ్య కిరణాలను, ధియో యోన ప్రచోదయాత్ అంటే నాలో ఉన్నటువంటి అంటే మనలో ఉన్నటువంటి శక్తిని సూర్యుని యొక్క కిరణాల ద్వారా జాగృతం అవుతాయి, అభివృద్ధి చెందుతాయి అనేటటువంటి అర్థం వస్తుంది. అందువలన ఈ మంత్రాన్ని అంటే ఆ వాస్తవంగా బహిర్గతంగా ఈ మంత్రాన్ని చదవకూడదని మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. అంటే ఉపనయనం చేసినప్పుడు చాలా రహస్యంగా దానిని తెలియచేస్తారు. అంతేకాకుండా మనం స్వామికి అమ్మకు నైవేద్యం పెట్టేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుతారు, చదివి నైవేద్యం పెడతారు. కాబట్టి గాయత్రి మాతను ఆరాధించటం వలన మనకు మనలో ఉన్నటువంటి జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఈ రోజున అంటే వచ్చిన వారు గాయత్రి మాత యొక్క అష్టోత్తర నామాలతో అమ్మను పూజించుకోవాలి. లేకపోతే ఓం ఐం గాయత్రీ దేవి అయిన నమః అనే నామం చదువుతూ పూజించుకోవచ్చు. నవదుర్గలలో బ్రహ్మచారిణి రూపంగా అమ్మ ఉంటుంది. బ్రహ్మచారిణి అంటే వివాహం కావలసినటువంటి యువతి అని. అంటే అమ్మ పార్వతీదేవి ఈశ్వరుని వివాహం ఆడడానికి ఘోరమైనటువంటి తపస్సు చేసిందట. అయితే అది ఒక అడవికి వెళ్ళి చాలా రాజకుమారి కదా, సుకుమారంగా పెరిగి ఉంటుంది. అయినప్పటికీ స్వామిని పొందాలనేటటువంటి కోరికతో, స్వామిని వివాహం చేసుకోవాలనేటటువంటి కోరికతో అడవిలో కొన్ని వేల సంవత్సరాలు కొంత అంటే ఆ అడవిలో దొరికే దొరికేటటువంటి కందమూలాలను భుజిస్తూ ధ్యానం చేసిందట. కొన్ని వేల సంవత్సరాలు కేవలం ఆకులు అలములు తింటూ ధ్యానం చేసిందట. కొన్ని వేల సంవత్సరాలు కేవలం నీటిని మాత్రమే తాగుతూ ధ్యానం చేసిందట. కొన్ని సంవత్సరాలు అసలు ఏమీ లేకుండా నిరాహారంగా స్వామి కోసం ధ్యానం చేసిందట. అప్పుడు తల్లి అయినటువంటి మేనకాదేవి వస్తుందట. వచ్చి, అమ్మా నువ్వు చాలా సుకుమారంగా పెరిగావు, నీకు ఈ తపస్సు వలదు, ఉమా బిడ్డ అని పిలిచిందట. ఆమె పిలవడం వలనే అప్పటి నుండే అమ్మవారికి ఉమా అనేటటువంటి పేరు వచ్చింది. అంతేకాకుండా అడవిలో దొరికేటటువంటి కందమూలాలను భుజిస్తూ జపం చేయడం వలన అపర్ణ అనేటటువంటి పేరు కూడా అమ్మకు వచ్చింది. ఈ అప్పుడు ఆకాశవాణి పలికిందట. ఏమని అంటే, నీ తపస్సుకి స్వామి మెచ్చాడు, నిన్ను వివాహం చేసుకుంటాడు అన్న తర్వాత అమ్మ అప్పుడు తపస్సు విరమించి ఇంటికి వెళ్ళిందట. ఈ యొక్క రూపమే బ్రహ్మచారిణి రూపం. ఈ రూపంలో అమ్మను మనం పూజించటం వలన మనకు సకల సౌఖ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా వివాహం కానటువంటి ఆ పిల్లలకి ఈ రోజున పిల్లల చేత ఎవరికైనా ముత్తైదువుకి తాంబూలం ఇచ్చినట్లయితే తొందరగా వారికి వివాహం కుదురుతుంది. అంటే ఈ రోజున మనం ఏ విధంగా పూజించుకోవాలి అనేటటువంటిది, అంటే గాయత్రి మాతగా చంద్ర బ్రహ్మచారిణి రూపంగా ఉన్నటువంటి అమ్మవారిని ఏ విధంగా మనం పూజించుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఆవు నేతితో దీపం వెలిగించి దీపలక్ష్మీ నమః అని దీపంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు పెట్టి నమస్కరించుకుని తర్వాత మనం ఎలా పూజ చేసుకోవాలనేది ఒక వీడియో చెప్పుకున్నాం. ప్రతిరోజు కూడా రెండు పాత్రల్లో నీళ్లు తీసుకోవాలి. ఒక పాత్రలో ఆచమనం చేయాలి, తర్వాత ఇంకొక పాత్రలో నీటి స్వామిని అమ్మని పూజ చేయాలి. అలా ఆచమనం చేసి తర్వాత సంకల్పం మన గోత్రనామాలు చెప్పుకొని లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని మనం అమ్మవారి ఫోటో పెట్టుకుంటే ఫోటో, లేకపోతే ఆ కలసం పెట్టుకుంటే కలసంకి, బొమ్మ పెట్టుకుంటే బొమ్మకి నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఓం ఐం గాయత్రీ దేవి నమః, వచ్చిన వారు అష్టోత్తర నామాలు అలా, లేకపోతే ఓం బ్రహ్మచారిణ్యై నమః అనేటటువంటి నామంతో మనం ఒక నూట ఎనిమిది సార్లు పూజించి పసుపు రంగు పుష్పాలు కానీ తెల్లటి పుష్పాలతో కానీ పూజ చేయాలి. ఈరోజు పూజ చేసి తర్వాత మామూలుగా మనం ప్రతిరోజు ఒక అష్టోత్తరంతో కుంకుమార్చన చేయాలి, తర్వాత పుష్పాలతో పూజ చేయాలి. తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఈరోజు పులిహోర నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి మనం ఒకవేళ చెయ్యలేకపోతే వడపప్పు, పానకం, చలివిడి వీటిని పెట్టొచ్చు. పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన గోత్రనామాలు అందరివి ఇంట్లో చెప్పుకొని పూజ చేసుకోవాలి. సాయంత్రం పూట కూడా మళ్ళీ దీపం వెలిగించి మనం లఘువుగా పూజ చేసుకొని మన దగ్గర ఉన్న పదార్థాలు అంటే సాయంత్రం పూట ఏంటంటే శనగ గుగ్గిళ్ళు కానీ రవ్వ కేసులు కానీ అలా చేస్తారు. మన శక్తి కొద్దీ, లేకపోతే రెండు పండ్లైనా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఉదయం పూట పూజ అయిపోయిన తర్వాత అక్కడ మనం పూజా మందిరంలో ఒక తాంబూలం పెట్టి అది ఎవరైనా అంటే వివాహం కావలసినటువంటి కన్యకి మనం తాంబూలం ఇచ్చినట్లయితే ఆ రోజు అమ్మ బ్రహ్మచారిణి రూపంగా ఉంటుంది కదా, బాగుంటుంది. ఈ విధంగా రెండవ రోజున మనం అమ్మను పూజ చేసుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.